అంటే ఆవిడ మీకు భగవద్గీత బోధించిందన్నమాట.
అవునండి, ఆవిడ చెప్పిందే న్యాయంలాగుందండి.
మరేనండి? ఏమిటారు ఆవిడ చెప్పిన న్యాయం? పట్నవాసం అంటే పట్టు చీరతో సమానం అని చెప్పింది కదా. పోనీ మీరు దాన్ని అంతగా మోజుపడుతున్నప్పుడు కనీసం ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కట్టుకురమ్మని చెప్పిందా?
లేదు.
పోనీ ఆవిడ తన మనవల్ని పిలిచి మీ పెళ్ళాల కోరికలు తీర్చడం మీ బాధ్యత అని ఇంత గడ్డి పెట్టిందా? పెట్టలేదు. మరి ఆవిడ చెప్పిన దాంట్లో న్యాయం ఎక్కడుంది?
మీరు చెప్పిన దాంట్లోనే న్యాయం ఉన్నట్టు అనిపిస్తుందండి.
అయితే మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి.
చెప్తాను చెప్తాను. అటు చూడండి, చూసారా? ఆ బండికున్న రెండెద్దుల్లో ఒకటి ముందడుగు వేస్తుంది, రెండోది చచ్చినట్టు దాని వెనకబడి నడుస్తుంది.
అవునండి.
ఇప్పుడు మీరు ఏదీ ఆలోచించకుండా వెంటనే పట్నం బయలుదేరి వెళ్ళిపోండి. మీ వాళ్ళు కూడా చచ్చినట్టు మీ వెనకే పట్నం వచ్చేస్తారు.
మరైతే సాయంత్రం బస్సుకు వెళ్ళిపోదాం అక్క.
వెళ్ళొచ్చు అనుకో.
అనుకోయాటి, మనం ముందుగా వెళ్ళిపోయి టకటక నీకో ఉద్యోగం మా ఆయనకో ఉద్యోగం చూసేస్తాం. తర్వాత చకచక ఉత్తరం రాసిస్తే వాళ్ళు రై రై మన వచ్చేస్తారు.
అంతవరకు మనం ఎక్కడుంటాం?
తిన్నగా మా శకుంతల ఇంటికి వెళ్ళిపోదాం.
సరే.
పాపం, మనం వాళ్ళకి కొన్నాళ్ళ దాకా కనపడం కదా. ఈ రాత్రికి పాయసం అది వండి అన్నం పెట్టి తనివి తీరా చూసుకుని పొద్దుటి బస్సుకి వెళ్ళిపోదాం అక్క. ఆహా, మనం ఎన్నాళ్ళు వాళ్ళని విసిగించాం కదా, అదంతా మర్చిపోయి మన ప్రేమను వాళ్ళకు గుర్తుండేలా చేస్తే వెంటనే బయలుదేరి వచ్చేస్తారని.
ఆహా,
ఆహా.
ఇది నా గదా లేక ఇంకొకరి శోభన గదిలోకి నేను వచ్చేసానా? ఎవరిత్రా ఇది?
మర్చిపోయారా? నేను మీ పెళ్ళాన్నండి, మీ లలితాంబనండి, మీ బుజ్జినండి, మీ లల్లినండి. ఇన్నాళ్ళు మిమ్మల్ని నానా బాధలు పెట్టి చాలా తప్పు చేశానండి. ఇందాక బామ్మగారు తిట్టడంతో నా తప్పు నాకు తెలిసొచ్చిందండి. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
లల్లి, వదులు లల్లి. ఎవరైనా క్షమించమని కాళ్ళ మీద పడతారు కానీ ఇలా కౌగులించుకుని ఉక్కిరి బిక్కిరి చేశారు. చూడు లలితాంబా, నీ ప్రేమంతా ఇవాళ కురిపించేకు, రేపటి కాస్తుంచు.
రేపటి సంగతి ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు?
అయితే ఇప్పుడు నేనేం చేయాలి?
నన్ను ఎత్తుకోవాలి, నన్ను ఎత్తుకోవాలి.
ఏమిటి, నిన్ను ఎత్తుకోవాలా? సర్లే, ఎత్తుకుంటాను, నా టైం బాగుండలేదు.
ఆగండి, ఇక పదండి. Right right.
ఏమిటి, నేనేమైనా రూట్ బస్ అనుకుంటున్నావా?
నన్ను క్షమించండి, రూట్ బస్ ఇప్పుడు కాదు, రేపు ఉదయం ఆరు గంటలకు వస్తుంది. అబ్బ రండి.
ఇదిగో లల్లి.
మీరప్పుడే వచ్చేసారా? మీరు రాకముందే ఈ పాట వేసి తమాషా చేద్దాం అనుకున్నాను. రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను.
ఏంటి ఇప్పుడే పాట?
మనం ప్రేమించుకోబోతున్నాం కదా, ఆ ప్రేమ బామ్మకు తెలియకుండా ఉండాలని.
కళా నిజమా? నువ్వు చాలా మారిపోయావు. Very short.
ఏంటి?
అంటే నువ్వు గట్టిదానివి అని.
ఓహో అదా, షార్ట్ కాదండి, స్మార్ట్.
శ్రీదేవి.